హాయ్ అండి, welcome back our channel RP home style cooking and vlogs. ఈరోజు కుక్కర్లో మటన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత చిన్న టమాటాని కట్ చేసుకుని వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని టమాటా సాఫ్ట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఈలోపు మటన్ శుభ్రం చేసుకోవాలి. అలా అర కేజీ మటన్ తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఉడికించుకుని రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం, పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత స్పూనున్నర అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత గ్రేవీకి తగ్గట్టుగా నీళ్ళు పోసుకోవాలి. ఒక లోటాన్నర నీళ్ళు పోసుకున్నాను. బాగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టేసుకుని 6 నుండి 7 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద ఉంచుకోవాలి. అలా విజిల్స్ వచ్చేసిన తర్వాత దించేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా మటన్ కర్రీ అయితే రెడీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.